నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ కాలమైనా పర్వాలేదు కానీ వర్షాకాలం వచ్చిందంటే మాత్రము ఇంకా అన్ని ఇబ్బందులే. ఇంట్లో పని చేసుకోలేము, బయట పని చేసుకోలేము. దానికి తోడు ఇంకా పొద్దున్నే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు స్కూల్ కూడా ఉంది వీళ్ళకి. అంటే సెలవు ఉందో లేదో తెలియదు అనమాట. ముందు రోజు మాత్రము తొందరగా మెసేజ్ వచ్చేసింది, కానీ ఈరోజు మాత్రము కొంచెం లేట్గా వచ్చిందనమాట. అంటే లేట్గా అంటే అసలు మెసేజే రాలేదు, ఉందో లేదో కూడా క్లారిటీ లేదు. ఇంకేం చేస్తాం, ఇద్దరిని కూడా అంటే రేణునైతే చిన్నపిల్ల కదా వద్దులే అనేసాను, కానీ ఇంకా పూర్ణిమ అయితే తప్పదనమాట. ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఖచ్చితంగా వెళ్ళాలి పిన్ని అయితే అంది. ఇంకా అందుకని రెడీ అయిపోయింది. పోనీ ఎట్టో ఒట్టాలే మా వారు వదిలిపెడతానైతే అన్నారు. ఇక్కడ నేను బట్టలు అయితే పొద్దున్నే లేచి ఉతికేసాను. ఇంకా అంట్లు అయితే కడుగుదాము అని పెట్టానో లేదో ఇంతలో వర్షం. ఎందుకంటే పొద్దున్న అసలు వర్షం వచ్చేటట్టే లేదనమాట. క్లైమేట్ కొంచెం తెరిపించింది. ఆ ముందు రోజు బాగా కురిసింది. ఇంకా పోనీలే పోయిందేమో వర్షం అనుకొని ఇంకా ఫాస్ట్గా బట్టలు అయితే ఉతికేసి అంట్లు కడుగుదాం అనేసరికి ఇంతలో వర్షం, ఇంకా కరెంటు కూడా పోయింది. చీకటిగా ఉంది చూసారా.
ఫోన్ చేసి కనుక్కుంది సార్ వాళ్ళకి.
ఏమన్నా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి.
వెళ్ళాల్సిందంట అయితే. ఎన్ని గంటలకు ఎగ్జామ్?
ఎగ్జామ్ అంటే 11:30కి.
ఇలా వర్షం వచ్చినా గాలి వాన వచ్చినా కిటికీలో నుంచి దొండపందిని చూస్తూ ఉంటారనమాట మా వారు, ఏమైనా అయ్యిద్దేమని. అటెంతలా వర్షం కురుస్తుందో చూసారా. ఇంక ఇక్కడ ఈరోజు అయితే గోంగూర అయితే వండుతున్నాను. అంటే ముందు గోంగూర పచ్చడి చేద్దాం అనుకున్నా, ఎప్పుడు అదే అయిపోతుందిలే అని చెప్పి ఈరోజు కొంచెం గోంగూర, పచ్చిమిరపకాయలు, పచ్చి ఉల్లిపాయలు కోసేసి ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా దీన్ని తిరుగుమూత పెడుతున్నాను. ఇటు సైడ్ మాకెళ్ళి చాలా ఇష్టంగా తింటారు ఇలా. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసాను ఈసారి. మా వాళ్ళకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే నచ్చిద్ది, నేనైతే అసలు తినలేదు, ఎందుకంటే నాకు పచ్చి ఉల్లిపాయ నచ్చదనమాట అట్లా. ఇంకా వాళ్ళ కోసమైనా వాళ్ళైనా తింటారని చెప్పి అట్లా వేసి తిరుగుమూత అయితే పెట్టిందిలో వేసేసానండి. చాలా బాగుంటుంది. ఇంకోసారి ప్రాసెస్ చెప్తానండి, చాలా సింపుల్ కూడా. కాకపోతే గోంగూర పులుపుని బట్టి మనం కారము ఉప్పు కరెక్ట్గా వేసుకుంటేనే టేస్ట్ కుదిరిద్ది అనమాట. లేదంటే మాత్రం పులుపు ఏమాత్రం ఎక్కువైనా టేస్ట్ పాడైపోద్ది, అంటే తినలేము పులుపు ఎక్కువ ఉంటే, తెలిసిందే కదా. ఇంక ఇక్కడ పూర్ణిమను రేణు ఇద్దరు కూడా తినేశారు. ముందు ఈ రేణుని పంపించాలో వద్దని కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నాను. వర్షం ఏమైనా తగ్గిందంటే రేణుని కూడా పంపించేద్దాం అనుకున్నాం, కానీ వర్షం అసలు తగ్గేటట్లేదు. ఇంట్లో రెయిన్ కోట్స్ ఉన్నాయి కదా, మా వారు ఒకటి పూర్ణిమ ఒకటి అయితే వేసుకొని అయితే బయలుదేరిపోయారు. తీరా వెళ్ళిన తర్వాత కాలేజ్ లేదని అయితే తెలిసింది. ఆల్మోస్ట్ కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయింది, ఇంకా లోపలికి వెళ్తుంది అనేసరికి లోపల ఉన్న స్టూడెంట్స్ అందరూ బయటకు వస్తున్నారంట, కాలేజ్ లేదని. ఇంకా ఫోన్ చేస్తేనే సరే వచ్చేయమ్మా అని అంటేనే ఇంకా మా వారి సెంటర్కి పోయి తీసుకొచ్చారు. అంటే ఎగ్జామ్స్ అవుతున్నాయట, అందుకని సగము పంపించటము, లేదంటే ఇంత వర్షంలో ఎందుకులే అని చెప్పి ముందు ఆపేసాం. కానీ ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ రాస్తేనే హాల్ టికెట్ అవి ఇస్తారు పిన్ని, అందుకనే ఖచ్చితంగా వెళ్ళాల్సిందని అయితే అంది. ఇంకేం చేస్తాం, కరెక్ట్గా బైక్ స్టార్ట్ అయ్యే టైంకి ఎక్కడున్నా మా సాత్విక బయటకు వచ్చేసింది. ఇంక ఇంటికి వెళ్ళమ్మ లోపలికంటేనే నా గొడుగు ఇస్తేనే వెళ్తానంటుంది. దానికోసం వచ్చి నేను తడిసిపోతున్నా. ఇప్పటివరకు కరెంట్ లేదు. కరెక్ట్గా వీళ్ళు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కరెంట్ వచ్చిందనమాట. మళ్ళీ ఎక్కడ కరెంట్ పోయిద్దని చెప్పి మోటార్ వేసి తొందరగా నీళ్ళు అయితే పట్టేస్తున్నా. ఎందుకంటే నీళ్ళు ఏమీ లేవు అసలు. నీళ్ళు పడదాము అనేసరికి, అంటే బట్టలు ఉతికేసి నీళ్ళు పడదాము అనేసరికి కరెంటు పోయింది, వర్షం వచ్చేసింది. ఇంకా అందుకని చిన్న చిన్న చినుకులు అప్పటికి పడుతున్నాయి. అంటే మరీ ఎక్కువేం లేదు, లైట్గా అలా చినుకులు చినుకులు పడుతుందన్నమాట. అందుకని కొంచెం మబ్బు బాగా పట్టుంది అది కాకుండా. సో అన్నిటికీ నీళ్ళు అయితే పట్టేసి ఇంకా వర్షంలోనే గొడుగేసుకుని అలా గిన్నెలు కూడా కడిగేసాను. మరీ ఎక్కువేం లేవు, కొంచెమే కాబట్టి తొందరగా అయిపోయింది. అప్పటికి కొంచెము చినుకులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి మా వాళ్ళని గొడుగు తెమ్మని చెప్పాను అనమాట. ఈ పరమానంద శిష్యుల్లాగా ఒక సూదిని తీసుకురమ్మంటే ఎట్టా తాటి చెట్టుకి గుచ్చి తీసుకొస్తారు. మా ఇద్దరు పిల్లలు కూడా ఒక గొడుగు తీసుకురమ్మంటే ఇద్దరు కొట్టుకొని ఎలాగోలా మొత్తానికి ఇద్దరు కలిసి వచ్చి గొడుగు ఇచ్చి అయితే వెళ్ళారు. ఇదిగో చూసారా, పరమానంద శిష్యులు మాదిరిగా ఒకరికి చెప్తే ఇంకొకరు ఆటోమేటిక్గా నేను చేస్తాను నేను చేస్తాను అంటారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పూర్ణిమ కాలేజ్కి వెళ్ళిందని చెప్పాను కదండి. రిటర్న్ వచ్చేసిన తర్వాత ఈరోజంతా చాలాసేపు అయితే పేలు చూసుకున్నాం అనమాట. మా పూర్ణిమకి పేలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వచ్చిన తర్వాత పిల్లల నుంచి నాకు అందరికీ అంటించేసింది అనమాట. ఇంకా అందుకని సాత్వి పద్దాకా గోకుతుంది, తనకి పేలు అని తెలియదు కదా, అందుకని దోమలు కుడుతున్నాయి అని అంటుందన్నమాట. అందుకని ఈరోజు అదే లాస్ట్ టైం కూడా ఇలా చూపించాను కదా, అందుకని ఇంక ఈరోజు 1 అవర్ అనమాట ఫోన్లో బొమ్మలు పెట్టేసి సెల్ ఇచ్చేసాను. ఇంకా చూస్తూ ఉంది. ఇంకా తనకైతే 1 అవర్ అలా కూర్చుని పెట్టుకుని ఒడిలో పేలు చూస్తూనే ఉన్నాను. ఇంతలో పూర్ణిమ కాలేజ్ నుంచి వచ్చాక మళ్ళీ తను నాకు చూసింది, నేను తనకి ఈరోజంతా మధ్యాహ్నం వరకు పేలు చూసుకోవడమే సరిపోయింది. కొంచెము వర్షం అంటే మరీ ఎక్కువేం లేదు, ఎందుకంటే సెలవు అన్నంత వరకే వర్షం పడిద్ది, సెలవు ఇచ్చాక వాన పడదు తెలిసిందే కదా. నెక్స్ట్ ఇంకా మా వారు మా తమ్ముడు ఇద్దరు కలిసి 10 గంటలకల్లా చీరాల వెళ్ళైతే ఈ వస్తువు కొనుక్కొచ్చారు. ఈపాటికే మీకు అర్థమైపోయి ఉండిద్దండి ఏంటనేది. సో ఎప్పటి నుంచో మీరు చాలా కామెంట్స్ కూడా వచ్చాయి ఇన్వర్టర్ తీసుకోండి అని చెప్పి. సో అందుకని ఈసారి ఇన్వర్టర్ అయితే తీసుకున్నామండి. ఎందుకంటే ఊరు చివర కదా, చాలా మాకు ఏదైనా అవసరమైన వస్తువు ఉందంటే మాత్రము ఇదే. మీరంటూ ఉంటారు కదా వాషింగ్ మిషన్ తీసుకోండి సిస్టర్ అని, కానీ దానికంటే ఇంపార్టెంట్ అయింది ఏదైనా ఉందంటే ఇదేనండి. సో అందుకని నేను వాషింగ్ మిషన్ అనేది అసలు ఆలోచన కూడా నాకు తీసుకోవాలని అయితే లేదు. ఎందుకంటే మా పల్లెటూర్లు కదా, మరి వాషింగ్ మిషన్ అలాంటివన్నీ అంటే కొంచెం ఏదోలా ఉండిద్ది. సో ఏది అవసరమైతే అది కొంచెం అణిగి మణిగి లిమిట్గా ఉంటేనే మంచిది పల్లెటూరులోనే, మరీ ఎక్కువగా వెళ్ళకూడదు. అందులోకి వచ్చి ఈ మధ్య వరుసని ఇంట్లో ఒక్కొక్క వస్తువు తీసుకొచ్చేస్తున్నాం కదా, దానికి తోడు ఇంకెందుకులే కొత్త కొత్త మరీ అంత ఎక్కువ అని నేను అవేమీ తీసుకోవట్లేదు. కానీ ఇన్వర్టర్ మాత్రం తీసుకున్నామండి. ఇప్పుడు వర్షాకాలం ఒకటి కదా, అదే కాకుండా ఊరి చివర చిన్నపిల్లలతోటి చాలా ఇబ్బంది పడుతున్నామన్నమాట. కరెంటు పోయేసరికి ముందు రోజు 2 అవర్స్ కరెంట్ లేదు, 2 గంటల పాటు చీకట్లో పిల్లలతోటే ఉన్నాము.
చాలా భయమేసింది. సో అందుకని ఇంకా మా వారు నేను బాగా ఆలోచించుకొని ఈ మంత్ అయితే ఇన్వర్టర్ తీసుకొచ్చుకున్నామండి. ఇన్వర్టరు బిగించింది అదంతా కూడా నేను ఇంకో వేరే వీడియోలో చూపిస్తానులేండి. ఎందుకంటే కిచెన్లో కూడా కొంచెం లైటింగ్స్ అవి మార్చానమాట. ఎందుకంటే ఎక్కువగా కిచెనే కదా మనకి వీడియోస్లో కానీ షార్ట్స్లో కానీ ఎక్కువగా కుకింగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి కొంచెం చేంజ్ చేసాము. కాకపోతే ఈరోజు అయితే చేయలేదండి, నెక్స్ట్ డే అయితే చేసాము. సో అదంతా కూడా నేను వేరే వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటా, ఇన్వర్టర్ ఎక్కడ పెట్టాము ఏంటనేది. సో అదంతా ఎందుకంటే ఈరోజు ఇంకో పని ఉందన్నమాట, ఇంకేమీ కాదు. ఈరోజు మిరప చెట్లు అయితే నాటుతున్నాము. ఇంకా వస్తువు కొన్న సందర్భంలో మా వాళ్ళందరికీ కూడా నేనైతే ఈరోజు పాయసం అయితే చేసి పెట్టాను. ఇంకా వస్తువు తేవడం ఆలస్యం, వెంటనే ఇంట్లో పాయసం అయితే చేసేసాను. ఇంకా అందరు కూడా పెట్టేసి ఇంక నెక్స్ట్ ఇక్కడ చెట్ల కాడికి అయితే వచ్చామండి. ఇక్కడ నేను, మా సాత్వి, అలానే నాయనమ్మ, మా నానమ్మ ముగ్గురం కూడా ముందు మొక్క అయితే నాటేసాము. నాటిన తర్వాత ఇంకా ఓ 10 మంది వరకు ఉంటారు. సో వాళ్ళు వచ్చి మిగతాదంతా కూడా వాళ్ళే నాటేశారు. ఈరోజు ఒక్కరోజు మాత్రము చాలా పని అయిపోయింది, ఒక్క క్షణం కూడా ఖాళీ లేదనమాట. మామూలుగా అయితే ఇప్పుడు ఇన్వర్టర్ బిగించేయాల్సింది, కానీ ఇంతలో చెట్లు కూడా బాట మూసుకుపోతుందనమాట. వేరే అంటే మా చిన్నమ్మ వాళ్ళు మొక్క నాటేస్తున్నారు. వాళ్ళు మొక్క నాటేశారంటే మాకు బాట ఉండదని చెప్పి అప్పటికప్పుడు నేల దున్నించేసి ఒక మనుషులకి చెప్పుకొని వెళ్ళి ఆ నారుకి చెప్పుకొని, పాపం మా వారు మాత్రం చాలా పడ్డారు కష్టం ఈరోజు. ఆ మడులన్నీ కొట్టుకోవడం, మధ్య మధ్యలో చినుకులు పట్టము, అసలు మామూలుగా లేదు ఈరోజు మాత్రం వ్యవహారము. ఇంకా ఎలా అయితేనే మొక్క అయితే వేసేసాము. నిజానికి ఈ మొక్క వేయడం ఎప్పుడో వేయాల్సిందే, ఈ పాటికి వేసి కూడా 1 మంత్ అవ్వాల్సింది. కానీ వర్షాలని, నెక్స్ట్ మేము తిరుపతి వెళ్ళక ముందు నాటాల్సిందండి. కానీ ఇలా తిరగడం వలన కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు కూడా ఈ 2 డేస్ తుఫాన్ అంటున్నారు కదా, ఈ 2 రోజులు పోయాకే నాటుకుందామని అయితే అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు వచ్చే తుఫాన్ అసలు భయపెట్టేస్తున్నారు, బాగా గాలి వంత వచ్చిద్ది అది అని చెప్పి. సో అందుకని మా వారు ముందు జాగ్రత్తగా కొంచెం దొండపందిరికి కర్రలన్నీ కూడా కొట్టుకొని అదే కర్రలన్నీ కూడా కొంచెం సపోర్ట్గా అయితే పెట్టారనమాట. ఎందుకంటే లాస్ట్ టైం పడిపోయింది కదా పందిరి, ఈసారి అందుకనే కొంచెం ముందు జాగ్రత్త చూసుకున్నాము. ఇక్కడేమో వాళ్ళు నాటుతుంటే వాళ్ళకి నేను మా తమ్ముడు నారైతే అందిస్తున్నాము. పూర్ణిమ ఏమో ఇంక ఇద్దరం సరిపోయాంలే అని చెప్పి పూర్ణిమని మా చిన్నమ్మ వాళ్ళ జాజులు ఉన్నాయి కదా అవిగో పక్కన, అందులోని జాజులు అయితే పూలు కోయమని చెప్పాను. ఇంకా తను వెళ్ళి ఆ జాజులు అయితే కొంచెం కోస్తుంది. ఇదంతా కూడా గోంగూర అనమాట. చూసారు ఎంత పచ్చగా ఉందో. ఒక్కసారేమో మేము ఇలా గోంగూర వేసాము, కానీ ఏం పెద్దగా లాభం అయితే ఏమీ లేదనమాట. సో అందుకని ఇంకెప్పుడు వేయలేదు, ఒకే ఒక్కసారి ఇలా గోంగూర పోసాము. మా పందిరి అయితే ఇంకా కాయలు ఇప్పుడైతే ఏమీ లేదు, వర్షానికి పడిన పూత పడినట్టు రాలిపోతుందనమాట. కొంచెం పందిరి కూడా ఎండిపోయింది. మామూలుగా అయితే వారానికి 2 సార్లు కాయలు కోస్తాము, కానీ 2 వారాల నుంచి అయితే ఒక్కసారేమో కోసాము అంతే, ఇంక అక్కడి నుంచి కోయలేదు. ఇక్కడ మా సాత్విక కూడా హెల్ప్ చేస్తుంది చూసారా, హెల్ప్ చేస్తుంది అనుకోకండి, తను నాటుకోవడానికి తీసుకువెళ్తుంది, ఎవరికి ఇవ్వదంట, తనే నాటిద్దంట. మా రేణు ఏమో పక్కన మా చిన్నమ్మ వాళ్ళు నాటుతున్నారు. ఇంకా మా నాయనమ్మ రేణు అక్కడికి వెళ్ళారనమాట అక్కడ హెల్ప్ చేయడానికి. ఇక్కడ నేను మా తమ్ముడు కాసేపు ఇలా అందించాము. ఇంతలో పిల్ల సైన్యం వచ్చిందనమాట. మా తెలుసు కదా మా అక్కయ్య వాళ్ళ పిల్లలు.
వాళ్ళు కూడా వచ్చేసరికి ఇంకా మాకు కొంచెం రిలీఫ్ వచ్చింది. ఎందుకంటే రేణు, మా అక్కయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు, వీళ్ళు ముగ్గురే చక్క చక్క అందరికీ తీసుకువెళ్ళి నారు పెట్టేస్తున్నారు. కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు మొక్క నాటుతామని. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళ నాటడం వలన అన్ఎక్స్పెక్టెడ్గా నాటేసాము. మొత్తానికి మా ఆయనకైతే ఊపిరి పీల్చుకున్నారు, పోనీలే ఏదైతేనే మొక్క పడిపోయిందని. ఒరిజినల్ సౌండ్ పెడదాం అనుకున్నా పక్కనే డీజే పాటలు వినిపిస్తున్నాయి అనమాట. అందుకనే మ్యూట్ చేసేసాను. కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ పక్షుల అరుపులతో అసలు ఎంత బాగుందో నిజంగా. ఫస్ట్ పెట్టేశాను, తర్వాత డీప్గా, ఎందుకంటే మేము అక్కడే ఉన్నాం కదా, మాకు ఆ సౌండ్స్ వినిపించాయి అనమాట. మళ్ళీ ఇందులో కూడా వినిపిస్తాయి కదా అని చెప్పి కొంచెం అదే మంచిగా చూసుకొని వింటే ఆ సాంగ్స్ చిన్నగా లైట్గా వినిపిస్తున్నాయి. ఎందుకంటే కాపీరైట్ పడతాయి అనమాట. సో అందుకని పెట్టలేదు ఒరిజినల్. లేదంటే రామచిలుకలు అసలు ఎంత బాగున్నాయో, అసలు అరుపులు కానీ ఎంత ప్రశాంతంగా ఉందో నిజంగా. ఇంకా నారు నాటడం అయితే అయిపోయింది. మా వారేమో లాస్ట్లో అంత నారు నాటేసిన తర్వాత నీళ్ళు పెట్టాలన్నమాట. పల్చగా ఒక తడుపు నీళ్ళు పెట్టుకుంటున్నారు. కరెక్ట్గా నారైతే సరిపోయింది. ఎప్పుడు మేము తీసుకొచ్చినా తగ్గిద్ది, కానీ ఈసారి మాత్రం కరెక్ట్గా సరిపోగా ఇంకొంచెం మిగిలితేను కొంచెం ఒక చోట అయితే ఒత్తిగా నాటేశారు. ఎక్కడైనా మొక్క పోతే తీసుకువెళ్ళి నాటుకోండి అని చెప్పి వాళ్ళు కాంట్రాక్ట్ అనమాట, ఎకరానికి ఇంత అని చెప్పి కాంట్రాక్ట్కి అయితే వచ్చారు. సో నాటేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడేమో మా చిన్నమ్మ వాళ్ళది ఇది ఇప్పుడు నాటారనమాట మాతో పాటే. సో వీళ్ళు మేము ఒకే చోట నారు. ఇక్కడేమో మా పూర్ణిమ జాజులు కోసిందని చెప్పాను కదండి. ఆ జాజుల్లోకి కొంచెం జాజులు అనమాట. సో అందుకని అందులో మర్బం వేసి కట్టుకుంటే బాగుంటుందని మర్బము అలాగనే కొంచెం కనకాంబరాలు కూడా కోసుకున్నాను ఇక్కడే మా చిన్నమ్మ వాళ్ళ చెట్టులో. ఇదంతా మర్బం అనమాట. ఇంకా మా చిన్నమ్మే కోసిచ్చింది. ఇంకా నేనే చాలా అనేసాను. తర్వాత ఇవి మాల కట్టి దేవుడికి కూడా పెడతారని అయితే తెలిసింది. సో అందుకని ఇంకొంచెం అయితే కోసుకొని రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. అప్పటికి సాయంత్రం అయిపోయింది చూసారా, సూర్యుడు కూడా అస్తమించేస్తున్నాడు. ఇంకా మా వారికైతే మా తమ్ముడు ఉన్నాడు అక్కడ హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా మమ్మల్ని అయితే ఇంటికి వెళ్ళిపోమన్నారు. సో లొకేషన్ చాలా బాగుంటుంది సాయంత్రం పూట పొలం కాసి అలా వస్తే. కానీ అసలు పొలం అంటేనే ఈ మధ్య అసలు ఎందుకంటే మిరప వేస్తేనే ఏదైనా పని ఉండిద్ది, లేదంటే ఇంకా ఖాళీయే కదా. ఇక్కడ నుంచి మా వారికి కొంచెం పని బాగానే పడిద్ది. ఇక్కడేమో వస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా చూసామన్నమాట. నేనేదో నార్మల్గా రామచిలుకలు ఉన్నాయి పైన చూడు అన్నాను, కానీ ఇక్కడ రెండు జంట పక్షులు అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో చూసే కొద్ది అలా చూడాలనిపిస్తుంది. జూమ్ చేస్తే కానీ ఆ కొబ్బరి అదే తాటి చెట్టు మీద కనిపించలేదు ఇవి. ఇలా నేను రామచిలుకలని చూడటము ఇదే మొదటిసారి అనమాట. చాలాసార్లు వచ్చి మా ఇంటి పక్కన కొబ్బరి చెట్ల మీద కూడా ఆడుతూ ఉంటాయి, కానీ ఎప్పుడు కూడా ఎక్కువ గుంపులు గుంపులుగా వస్తాయి. కానీ ఇక్కడ మాత్రము నేను మా పూర్ణిమ వస్తుంటే ఇలా చూసాము. అసలు బ్యాక్గ్రౌండ్ వాటి అరుపులు ఇంకా బాగున్నాయి అనమాట. భలే పక్షుల అరుపులతోటి లొకేషన్ కానీ అంతా బాగుంది. కానీ ఏం చేస్తాం, పక్కన సాంగ్స్ ఉండడం వల్ల మ్యూట్ చేసేసానే కానీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి నేను ఈ సౌండ్స్ అదే పక్షుల అరుపులు ఉంటాయి కదండి, అవి నేను రికార్డ్ చేసుకునేది కూడా ఇక్కడికి వచ్చే చేసుకుంటానన్నమాట. బాగుంటుంది.
ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కోసిన పువ్వులన్నీ కూడా ఇలా ఒక బేసిన్లో అయితే వేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పువ్వులు కొంచెం రేటుగానే ఉంటాయి. అదే మామూలుగా కోస్తే చాలా జాజులు దొరుకుతాయి. కానీ పండగల సీజన్ కదా, రేటు ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కోసుకుంటారు. సో అందుకని చాలా తక్కువగా దొరికాయి. అందుకని మర్బం సగం కోసింది, లేదంటే అచ్చంగా ఇవే కట్టుకునేదాన్ని. ఇంక ఇవి పని అంతా అయిపోయాక లాస్ట్లో నైట్ టీవీ చూస్తే కట్టుకుందామని చెప్పి ఇంక వీటిని అయితే పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా ఇల్లు వాకిలి అంతా ఊడ్చేసాను. అంటే వాకిలి ఊడవలేదు, ఇల్లు మొత్తం ఊడ్చేసాను. ఈరోజు కొంచెము అదే మధ్యాహ్నం నుంచి అలా తెరిపించిందనమాట. ఇంకా బట్టలన్నీ ఆరాయి. ఇంకా ముందు రోజు ఉతికినవి కూడా కొంచెం అలాగే తీగ మీద అయితే బయట తాడు మీద వేసేసాను. ఇక పూర్ణిమ అయితే నేను ఇల్లంతా ఊడ్చేలోపు ఆ బట్టలన్నీ కూడా బయట మంచం వేసే పిన్ని అయితే అంది. మంచం వేసేసి ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకుంటుంది. ఇక్కడ బయట చూసారా, మధ్యలో వేసే బండ వీళ్ళకి కబడ్డీ కోసం అయితే యూజ్ అవుతుంది అనుకుంటా. సాయంత్రం కరెక్ట్గా వాకిలి ఊడుద్దాము అనుకునే టైంకి ఇంక వీళ్ళు కబడ్డీ ఆడుతున్నారు. సరే ఆడుకునేలే, అయ్యాక నేను ఊడుస్తాను అని చెప్పి ఇంకా నేను కూడా కొంచెం పూర్ణిమకి బట్టలు అయ్యి మడత పెట్టడంలో హెల్ప్ చేశాను. గిన్నెలు అయితే మరీ ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ ఒకేసారి కడిగేసుకుందాంలని అయితే అవి పక్కన పెట్టేశాను. ఇంక వచ్చి ఇల్లు అవి ఊడ్చేసి బట్టలు మడతెట్టేసాను. వంట కూడా ఏమీ లేదు పెద్దగా, ఉదయం వండిన గోంగూర ఉంది కదా అది ఉందన్నమాట. ఇంకా రైస్ ఒక్కటే వండితే సరిపోయిద్ది. సో వంట అయితే రైస్ ఒక్కటైతే మాత్రము పెద్దగా ఏమనిపించదు వంట. కూర కూడా వండాలంటేనే కొంచెం తొందరగా స్టార్ట్ చేస్తాను. పద్దాక అటు ఇటు తిరుగుతూ నారందించాం కదా, ఇంకా కాలు నొప్పులు వచ్చి నుంచి అసలు కూర్చోలేదనమాట. ఇంకా అలా కూర్చొని కాసేపు బట్టలు అయితే మడత పెట్టేసాము. మడత పెట్టేసిన తర్వాత ఇంతలో మా వారైతే వచ్చి తిడుతున్నారు, ఏంటి ఇంటి ముందు అంత రోతగా ఉంది అసలు ఊడ్చుకోవని, ఇప్పటి వరకు ఇలా ఆడారు అని చెప్తానే, ఎందుకట్ట మొత్తం ఎంత గలేజ్గా అయిపోతుందో ఇసుకంతా మట్టుకొని మళ్ళీ ఇంట్లోకే వస్తాం కదా మొత్తం ఊడ్చేసే ముందు అన్నారు. అప్పటికి పిల్లకాయలు వెళ్ళిపోయారనమాట ఆడుకొని. ఇంకా అదంతా కూడా నీట్గా అయితే ఊడ్చేసాను. ఈ మధ్యలో ఏంటంటే ఈ ఒక్క చీపురుతోటే ఊడవగలము. నార్మల్గా నేను ఎప్పుడు వాకిలి ఊడుస్తాను కదా, పెద్ద చీపురు పొడుగ్గుంటుంది, అది మాత్రం ఆ సైడు ఈ సైడ్ అయితే దాంతో తుడుస్తానండి. తుడిచేసిన తర్వాత ఇంకా మడతేసిన బట్టలన్నీ కూడా తీసుకువెళ్ళి కబోర్డ్లో అయితే సర్దేసుకున్నాను. ఎల్లో యూనిఫామ్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు తుఫాన్ ఒకటి వస్తుంది కదా, సో దానివల్ల 3 డేస్ అట్లా సెలవు అయితే ఇచ్చేసారు. పూర్ణిమ ఏమో ఇంటికి వెళ్తానంటుంది, కానీ వర్షము కొంచెం గాలి వంత వచ్చిద్ది, జాగ్రత్తగా ఉండండి అని అయితే అంటున్నారు. జర్నీలు అలాంటివన్నీ ఏమైనా ఉంటే ఆపేసుకోండి అంటున్నారు కదా, అందుకని పూర్ణిమనైతే వద్దులే నెక్స్ట్ ఇంకా మంచిగా ఉన్నప్పుడు వెళ్ళి వద్దులే అన్నాను. ఎందుకంటే మార్కుల లిస్ట్ అయితే ఉందంట 10th క్లాస్ది, తను వెళ్ళి సంతకం పెడితే కానీ ఇవ్వరంట. ఎందుకంటే ఇప్పుడు ఆ మార్కుల లిస్ట్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తేనే ఈ హాల్ టికెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి అంటే ఏదో ప్రాసెస్ మొత్తానికి ఇవ్వాలి కదా అయినా. సో దానికోసము. కాకపోతే మా వారైతే ఇప్పుడు వద్దులే, ఈ వర్షం అంటే తుఫాన్ అయిపోయాక వెళ్దువులని అయితే అన్నారు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ తుఫాన్ గురించి చాలా భయంకరంగానే చెప్తున్నారు, కానీ చెప్పలేం కదా, ఏదైనా ఉంటేనే కదా. సెలవులు కూడా ముందుగానే ప్రకటించారంటే చెప్పలేము. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి.
నెక్స్ట్ ఇక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా అలా వచ్చి పూలు అయితే కడుతున్నా. టీవీ చూసుకుంటా పూలు కట్టుకుంటానమాట. అది కూడా మా పిల్లలు మా తాతయ్య కొంచెం సహకరిస్తే, ఎందుకంటే మా తాతయ్య పెద్దాక వార్తలే చూస్తారు, పిల్లలేమో బొమ్మలు చూస్తారు. ఒక్క మా వారు ఉంటేనే కొంచెం ఏమైనా సినిమాలు అలా పెడతారనమాట. సో వాళ్ళిద్దరే అంటే మా తాత మనవరాళ్ళు టైమింగ్స్ బట్టే టీవీ నడిచిద్ది. ఇక్కడ పువ్వులు అయితే నేను నాకు వచ్చిన చేతి మాలలోనే కట్టేశాను. నాకు ఈ పువ్వుల కల్లా ఇలా కడితేనే నచ్చిద్ది తలలో పూలు. ఇంక ఇవన్నీ కూడా మొత్తం మర్బము, కనకాంబరాలు, జాజులు మూడు కలిపి అసలు ఎంత బాగుంటుందో మాల భలే ఉండిద్ది. నేను మర్బం వేసి అయితే ఎప్పుడూ కట్టను, చాలా తక్కువ. కానీ ఈసారి తక్కువ పూలన్నీ తీసుకొచ్చే కానీ అవే లుక్ వచ్చాయి అనమాట. ఇంకా కనకాంబరాలు అంటే జాజులు ఎక్కువ ఉండి కనకాంబరాలు తక్కువ ఉన్నా పర్వాలేదు, మధ్య మధ్యలో ఎక్కడ ఒక్కొక్కటి వేసినా సరే బాగుంటుంది. కానీ కనకాంబరాలు ఎక్కువ అయ్యి జాజులు తక్కువ ఉంటే అసలు బాగోదు కదా. సో మొత్తం నాకైతే మూడు కూడా కరెక్ట్గా సరిపోయాయి. పూలమాల అంటే ఇది తలలోకి అనమాట ఈ మాల. నెక్స్ట్ ఇంకోటేమో అలాగా మర్బంతో చిన్న మాల అయితే కట్టేశాను పూజకి, అంటే దేవుడి దగ్గర పెట్టడానికి. నేను మా చిన్నమ్మని ఇవి పూజకి పెడతారా చిన్నమ్మ అని అంటేనే మర్బం నేను ఎప్పుడు అంతగా పెట్టను అనమాట, అంటే తెలియదు నాకు. పెడతారు మరి మార్కెట్లో సగానికి సగం మా పూజ కోసమే కదా ఇవి కొనుక్కెళ్ళేది అని అయితే అంటుంది. ఇంకా అలా అని చెప్పి నుంచి నేను ఇంకొంచెం ఎక్కువైతే కోసుకొని ఇంకా అచ్చంగా మర్బంతో అయితే ఒక మాల కడుతున్నా. మా వారేమో అచ్చంగా ఏం బాగుంటుంది దానిలో మధ్యలో ఏమైనా పూలు అలాంటివి పెడితే బాగుంటాయి, ఎందుకంటే బంతి పూలు పెట్టినా బాగుంటాయి బంతి పూలు కానీ. మా తాతయ్య ఏమో లైనాకు వేసి కట్టినా బాగుంటాయి అన్నారు. లైనాకు ఆల్రెడీ ఇంటికాడ ఉంది కానీ అప్పటికే పొద్దుగూకిందనమాట. ఇంక ఇప్పుడు ఏం కట్ చేస్తాంలే అంటేనే ఇంకా సరేలే ఎలాగో కట్టావు కదా కట్టేసేయాలని అయితే అన్నారు మా వారు కూడా. రేపు తులసి చెట్టుకి అంటే వర్షం పడకపోతే, ఇప్పుడు కార్తీక మాసం కదండి, సో పొద్దున్నే లేచి పూజ చేసుకోవాలి కాబట్టి అయితే తులసమ్మ దగ్గర కానీ, లేదంటే వర్షం పడకపోతే తులసమ్మ దగ్గర పూజ చేసుకుని పెట్టుకుంటా, లేదంటే ఇంక ఇంట్లో పూజ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్కి ఇంకా బయట వాతావరణం ఎలా ఉండిద్దో అసలు చెప్పలేం కదా. సో ఇలా ఇక్కడ మామూలుగా ఇటు సైడ్ మాల్లో అయితే ఈ మర్బం అయితే కట్టేశాను. చాలా స్పీడ్గా కట్టాను, మా పూర్ణిమ అందించింది కదా, సో ఒకరు అందిస్తుంటే కడితే చాలా తొందరగా అయిపోద్ది. పూలు కట్టడం అయితే అయిపోయిందండి. పూలు కట్టేసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇక్కడ పూలు నేను ఒక కవరాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. సో మొత్తం మిగిలిన పువ్వులు కూడా కట్టేసాను అనమాట. బాగుంది కదా. మాకెళ్ళి చేతి మాల కడితే నాకు ఈ పువ్వులు బాగా నచ్చుతాయి, కొద్దిగా భలే వస్తాయి అనమాట. నేను కూడా కట్టుకునే విధానం అలానే ఉండిద్ది. నెక్స్ట్ ఇంక ఇది చూసారు కదా, ఇటు సైడ్ మాల అనమాట. ఇటు సైడ్ అయితే ఇలా కొంచెం సాగినట్టు ఉండిద్ది. బయట మనకి మార్కెట్లో అమ్మేది కూడా ఈ మాలేనమాట. అంటే నేను ఇప్పుడు మర్బం కట్టాను కదా ఆ మాల. సో వీటిని కవరాలు వేసి ముడి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా భోజనం చేసిన తర్వాత రేపటికి దోస పిండి అయితే ఇక్కడైతే కలుపుకుంటున్నాను. ఇది ఇన్స్టెంట్ దోస పిండి అనమాట. ఇంట్లోని మినపగుళ్ళు బియ్యంతో చేసుకునేది. అప్పటికప్పుడు అలా కలిపేసామంటే మార్నింగ్కి మనం చక్కగా దోశలు వేసుకోవచ్చు. నైట్ అంతా పులిసిద్ది కదా. అప్పటికప్పుడు వేసుకోవాలంటే కొంచెం పెరుగు కలుపుకొని వేసుకోవచ్చు. చాలా సింపుల్. అంటే మినపప్పు నానబెట్టాలి, రుబ్బాలి, ఇదేమీ ప్రాసెస్ ఉండదన్నమాట. చాలా ఈజీగా అయిపోయిద్ది. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు ఇలా పిండి చేసి ఇంట్లో పెట్టేది. ఎప్పుడైనా అట్లు అలా ఏమైనా తినడానికి అడిగితే ఇందులో పంచదార వేసేసి అట్లు పోసి ఇచ్చేదనమాట. చాలా బాగుంటాయి. అలానే ఇంక వీటిని నలుగు కింద కూడా యూజ్ చేసుకుంటారు. ఇందులో కొంచెం పసుపు వేసి నలుగు పిండిలా కూడా చేసుకొని వాడుకోవచ్చు, పసుపు శనగపిండి వేసి. దోశలకి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఇక్కడ నేను అలా విస్కర్తో అయితే కలిపేసానండి. విస్కర్తో కలిపితే చాలా సింపుల్గా ఉండిద్ది అనమాట, తొందరగా అయిపోయిద్ది. చేతులు కూడా మనకి అసలు పెట్టవలసిన పనే ఉండదు. ఎవరింట్లో అయినా సరే విస్కర్ లేకపోతే ఖచ్చితంగా కొనుక్కోండి, చాలా యూజ్ అయ్యిద్ది. ఏ పిండి అయినా కలుపుకోవచ్చు. సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. ఫైనల్లీ ఈరోజు ఇలా అయితే గడిచిందండి. మొత్తానికి ఏదైతేనే మిరపనార అయితే వేసేసాము. సో ఈ వీడియో ఇంక ఇక్కడ తాపేస్తున్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.